కీర్తిశేషులు నందమూరి తారక రామారావు తెలుగుదేశం పార్టీని ఆవిర్భవించి నలభై మూడు సంవత్సరాలు గడిచిన సందర్భంగా పలంనేర్ పట్టణంలోని ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించి పేదలకు అన్నదానం చేశారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి మాట్లాడుతూ కీర్తిశేషులు నందమూరి తారక రామారావు పంతొమ్మిదో వందల ఎనభై మూడవ సంవత్సరంలో తెలుగుదేశం పార్టీని స్థాపించారని పార్టీని స్థాపించిన తొమ్మిది నెలల్లోనే అధికారంలోకి వచ్చారని ఉమ్మిడి రాష్ట్రంలోని ప్రజలకు పెన్షన్లు పేదలకు ఇంటి స్థలాలు మహిళలకు ఆస్తిలో సమాన హక్కులు ఇలా అనేక సంక్షేమ పథకాలను అమలు చేశారని రామారావుకు ఆరోగ్యం సరిగా లేక విదేశాలకు వెళ్ళిన సమయంలో ఆయన్ను బర్తరాఫ్ చేశారని ఉమ్మడి రాష్ట్ర ప్రజలు ఎన్టీఆర్ బర్తరాఫ్ను ఖండిస్తూ పెద్ద ఎత్తున ఆందోళన చేయడంతో ఎన్టీఆర్ రెండు నెలలకే మరలా అధికారంలోకి వచ్చారని తెలుగుదేశం పార్టీని విపక్షాలు ఎన్ని ఇబ్బందులు గురిచేసినా ఎదుర్కొని నిలబడిందని తెలిపారు Terima <coughs> মাকাকাকেতো! <laughs> আাকাকাকাকেতো! <coughs> देश

சோமண்ணா நாகராஜ் ரெட்டி ரெண்டி ஓட கட்டன ஜெமே ஏ மேலலனா ஹான் ஹல வந்து கிரு அதுக்குமா இதெல்லாம் எல்லாம் தஸ்த கொண்டு வந்து भरவேனா பத்தாதா இந்தா சட்டு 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 ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా నలభై మూడు వసంతాలు పూర్తి చేసుకున్నటువంటి నందమూరి తారక రామారావు గారు స్థాపించినటువంటి తెలుగుదేశం పార్టీ గడచిన నలభై మూడు సంవత్సరాల్లో ఎన్ని ఒడిదుడుకులకు లోనైనా ఎన్ని ఇబ్బందులు ఎదురైనా లేచి నిలబడినటువంటి తెలుగుదేశం పార్టీకి ఎన్నుదన్నగా ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు నాయకులకు అభిమానులకు ముఖ్యంగా తెలుగు ప్రజలకు పార్టీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నా భారతదేశ చరిత్రలో తెలుగుదేశం పార్టీ ఒక లాంటిది ఎందుకంటే పార్టీ స్థాపించిన తొమ్మిది నెలల్లోనే అధికారంలోకి వచ్చినటువంటి ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ అని చెప్పే సందర్భంగా కూడా తెలియజేసుకుంటున్నా దాన్ని స్థాపించిన కే నందమూరి తారక రామారావు గారు పార్టీలో ఒడిదొడుగుల లోనై ఒక్కసారి అయ్యి ముఖ్యమంత్రి పదవి చే పదవి నుంచి దిగిన తర్వాత మళ్ళీ రెండు నెలలకే తిరిగి పదవిలో నిలబెట్టింది ఈ తెలుగుదేశం పార్టీ అని చెప్పి తెలియజేసుకుంటున్నా భారతదేశంలో సంక్షేమాన్ని తీసుకొచ్చినటువంటి ఏకైక పార్టీ మొట్టమొదటి పార్టీ తెలుగుదేశం పార్టీ గుర్తు చేస్తా ఉన్నా రెండు రూపాయలు బియ్యం కావచ్చు జనతా వస్త్రాలు కావచ్చు పెన్షన్లు కావచ్చు ఇండ్ల కార్యక్రమం లేనటువంటి భూ లేనటువంటి పేదలందరికీ ఇండ్లిచ్చే కార్యక్రమం కావచ్చు ఆస్తిలో మహిళలకు సమాన హక్కు కావచ్చు బలహీన వర్గాలకు రిజర్వేషన్లు కావచ్చు మహిళా రిజర్వేషన్ సంస్కరణలు ఈ రోజు యాభై దినోత్సవ వేడుకలు రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించుకుంటున్నాం తెలుగుదేశం పార్టీ ఆంధ్ర రాష్ట్రంలో అటు ఉమ్మడి అటు తెలంగాణ కావచ్చు ఈ రోజు విభజన ఆంధ్ర రాష్ట్రం కావచ్చు రెండు రాష్ట్రాల్లో కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అందరూ కూడా చీర్శు నందమూరి తారక రామారావు గారిని స్మరించుకొని ఈ పార్టీ యొక్క ఆశయాలకు ఆనాడు ఎన్టీ రామారావు గారు ఏ ఉద్దేశంతో అయితే పార్టీని స్థాపించారో ఆ ఆశయాలకు అనుగుణంగా పేద ప్రజల కోసం మనం కష్టించి పేద ప్రజల అభ్యున్నత కోసం పాటు ఆ యొక్క ఆశయాలన్నీ కూడా నిలబెట్టాలని చెప్పి మరొకసారి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అందరికీ కూడా తెలియజేసుకుంటూ అందరికీ కూడా తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుని సహి